నమస్కారం, J seven news కి స్వాగతం. సీఎం జగన్ పై దాడి నిందితుడు బెయిల్పై విడుదల శివ శంకర్. చలువాది సీఎం జగన్ పై గులకరాయి దాడి కేసులో నిందితుడిగా ఉన్న సతీష్కు బెయిల్ మంజూరు అయిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో అతను లాయర్ సలీంతో కలిసి తన నివాసానికి చేరుకున్నాడు. అనంతరం వేముల సతీష్ మీడియాతో మాట్లాడారు. సీఎం జగన్ పై జరిగిన గులకరాయి దాడి ఘటనతో తనకు సంబంధం లేదని, ఆ సమయంలో ఘటనా స్థలంలోనే లేనని పేర్కొన్నారు. జైలు నుంచి తాను బయటికి రాలేననుకున్నానని తెలిపాడు.
మేము కొట్టలేదు. మమ్మల్ని కావాలని ఇరికిచ్చారు. మేమైతే కొట్టలేదు రా పెట్టి.
నిన్ను బ- కొ- కొ- కొట్టాను భయపెట్టారా ఉన్నా, లేకపోతే చెప్పమని నేను ఒప్పుకున్నాను?
తిడుతున్నారు సార్.
జరిగినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు అసలు? జరిగినప్పుడు ఎక్కడ ఉన్నావు?
అసలు మేమైతే అక్కడ లేము కూడా లేము సార్. మేము కొట్టలేదు. మాకు ఈ కేసుకి ఏం సంబంధం లేదు. మమ్మల్ని కావాలని ఇరికి ఇబ్బంది పెట్టలే కానీ భయపెట్టించారు సార్, అంతే.
పోలీస్ ఆఫీసర్లు ఏమన్నా ఇబ్బంది పెట్టారమ్మా నిన్ను? ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? ఏంటి నెక్స్ట్ రేపు నుంచి ఏం చేస్తావు?
భయపెడతామంటే ఏం చేశారు?
అంటే గన్లు అవి దగ్గర పెట్టి భయపెట్టించారు సార్, అంతే. మా
గన్లు పెట్టి భయపెట్టారు. అమ్మ నాన్న చూసావు కదా, ఎలా అనిపించింది నీకు? వస్తా అనుకున్నావు వీడికి ఇంకా?
రాలేను అనుకున్నా సార్ నేనైతే వచ్చిన.
ఏమంటున్నారు మీ ఫ్రెండ్స్ వీళ్ళంతా ఏమంటున్నారు కలిసి బయట?